హాయ్ అండి, నేను ఈరోజు గడ్డిపోచ చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ చేప పేరు వచ్చేసి గడ్డిపోచ అండి. ఇది ఫిబ్రవరి మంత్ మాత్రమే దొరుకుతుందంటారు చాలామంది. నేనైతే ఇది చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి చాలా పెద్ద చేప తీసుకున్నానండి. కొంతమందికి చేపలు క్లీన్ చేసుకోవడానికి సరిగ్గా రాక స్మెల్ వస్తుంది అని అంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా క్లీన్ చేసుకున్నారంటే బాగుంటుందండి. ఇప్పుడు నేను బియ్యం కడిగిన వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ బియ్యం కడిగిన వాటర్తో అయితే చేపల్ని 2 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు స్మెల్ అనేది చాలా బాగా పోతుందండి. ఇప్పుడు మూడోసారి ఒక పెద్ద నిమ్మకాయ తీసుకోవాలండి. ఒక నిమ్మకాయను కల్లుప్పు, రాళ్ళుప్పు అంటాం కదా, అది తీసుకొని బాగా చేపలకు పట్టేలా రసము బాగా కలపాలండి. దీంట్లో పసుపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పసుపు వేసుకోలేదు. బాగా కలుపుతూ 2 నిమిషాలు కడుక్కోవాలండి. మంచినీళ్ళు పోసుకొని మూడోసారి ఇలా కడిగామంటే ఏదన్నా కాస్త స్మెల్ ఉన్నా కానీ ఇలా నిమ్మకాయతో కడగడం వల్ల మొత్తం స్మెల్ అనేది అయితే పోతుందండి. ఇప్పుడు చూసారా ఎంత శుభ్రంగా అయ్యాయో, చాలా వైట్గా అయ్యాయి చేపలు కూడా. చేపలు తీసి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని నేను 2 భాగాలుగా చేసుకుంటున్నానండి. పెద్ద పెద్ద ముక్కలను అయితే తీసేసి పక్కన పెట్టుకుంటున్నానండి ఫ్రై కోసమని. మామూలుగా కాస్త చిన్నవి తలకాయ వచ్చేసి పులుసు పడతానండి. ఇప్పుడు ఈ ఫ్రై వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను.
కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు
కొబ్బరి, చిన్నుల్లిపాయి, అల్లం, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కాస్తంత మెంతులు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి.
ఏదంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక పెద్ద డిష్, వెడల్పాటి డిష్ పెట్టుకోవాలండి చేపల కర్రీకి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్లో చాలా కొంచెం ఎక్కువగా పడుతుంది మామూలు కర్రీస్తో పోల్చుకుంటే. నేను ఇందులో ఆయిల్ వేసుకున్నాను. అది కాస్త హీట్ అయ్యిందండి. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నానండి. మెంతులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది అడుగంటకుండా కాస్త కలుపుతూ ఉండాలండి.
ఇప్పుడు అందులో అల్లము, చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి.
అల్లము చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంతమంది కర్రీ బాగా చేస్తారు కానీ అల్లం పేస్ట్ సరిగ్గా వేపుకోరండి, అందుకని కర్రీ స్మెల్ వస్తుంది. అలా కాకుండా మనము అల్లం పేస్ట్ ఎంత నీట్గా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత మంచి స్మెల్ వస్తుందండి, చేదు కూడా ఉండకుండా ఉంటుంది.
ఇప్పుడు చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చాయండి. ఇందులో టమోటో ముక్కలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు టమోటో ముక్కల్లో మగ్గటం కోసమని కాస్త ఉప్పు పసుపు వేసుకున్నానండి. ఎప్పుడైనా టమోటోలు మగ్గాలంటే త్వరగా ఉప్పు పసుపు అనేది వేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలండి. ఇది కాస్త మగ్గటం కోసం అనేసి పైన మూత పెట్టుకుంటున్నానండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయాయండి. ఇప్పుడు ఇది టమాటో ప్యూరీ అనేది బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా చేపల కర్రీ గుజ్జు గుజ్జుగా గ్రేవీలాగా రావాలంటే టమోటోలు బాగా ప్యూరీలాగా అయితే మగ్గనిచ్చాలండి. అప్పుడే చిక్కగా బాగుంటుందన్నమాట చేపల కర్రీ అనేది. ఇప్పుడు ఏదన్నా కాస్త గట్టిగా ఉంటే టమోటా మగ్గకపోతే గరిటెతోటి అలా చిదుముకోవాలండి. ఇప్పుడు టమోటాలు మగ్గిపోయాయి కదా, అందులోనే కాస్త కారం వేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్లు వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో కారం కాస్త ఎక్కువే పడిద్దండి. సరిపోతే మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత చూసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే చేపల కర్రీలో కారం వచ్చేసి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చూడటానికి కలర్ఫుల్గా బాగా రెడ్గా ఉంటుంది కర్రీ. ఇప్పుడు అడుగు మాడకుండా బాగా కలుపుకుంటున్నానండి. ఇది బాగా ప్యూరీలాగా అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు ఇందులో మనము చేప ముక్కలు కూడా వేసుకోవాలండి. చేప ముక్కలు అన్నీ అలా ఒక్కసారే వేయకూడదండి. ఒక్కొక్కటి డిష్లో పెడుతున్నట్టుగా పరుస్తున్నట్టుగా పెట్టుకోవాలండి. అప్పుడే ముక్క చిదగకుండా బాగా నీట్గా ఉంటుంది. ఇది చేప అయితే గడ్డిపోచ చాలా గట్టిగా ఉంటుందండి. మామూలు చేపలతో పోలిస్తే ముళ్ళులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అందుకని చిన్నపిల్లలు తినడానికి కూడా చాలా వీలుగా అయితే ఉంటుందండి. దీని స్కిన్ కూడా చాలా మందంగా ఉంటుందండి ఈ చేప చర్మం వచ్చేసి. ఇప్పుడు నేనైతే మొత్తం అలా పరుచుకున్నానండి, పెట్టానన్నమాట ఈ డిష్లో. ఎప్పుడు ముక్క మీద ముక్క వేయకూడదండి చేపల కర్రీ, అందుకని వెడల్పాటి దాంతో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలను 2 నిమిషాలు అలాగే మగ్గనివ్వాలండి. అందుకని మూత పెట్టుకున్నాను. 2 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకొని దీన్ని కలుపుకుంటున్నానండి నేను. మామూలు చేపలు అయితే అసలు గరిటె పెట్టి కలుపుకోరండి. ఈ చేపలు ఎంత గట్టిగా ఉంటాయో మీకు చూపించడం కోసమనే నేను ఇలా గరిటె పెట్టి కలుపుతున్నానండి. ఇంకా అసలు చేపల కర్రీలో గరిటె పెట్టకూడదండి, కుదించుకోవాలి, లేకపోతే తిప్పుకోవాలండి చేపను.
ఇప్పుడు ఉప్పు కారము అన్ని చేపకు సమానంగా పట్టాయండి. కానీ నాకు కాస్త కారం తక్కువ అన్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కర్రీస్లో కారం కూడా కాస్త ఎక్కువ పట్టిద్దండి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. పప్పుకు నాన్ వెజ్ కర్రీకి డిఫరెంట్ ఉంటుంది కదండి, అందుకే అలా కారం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ ఉన్నట్లుగా చేపలను విడివిడిగా పెడుతున్నానండి. ఇలా గ్యాప్ పెట్టేసుకొని మనం ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలండి ఇందులో. ఇప్పుడు చింతపండు రసం అలా గ్యాప్ పెట్టిపోయడం వల్ల గ్యాప్లలోకి వెళ్ళి ముక్కలకైతే ఈ పులుసు బాగా పడుతుందండి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ కూడా వేసుకోవాలండి. చేపల కర్రీలో ఎప్పుడైనా చేపలు మునిగేలా వరకు మాత్రమే వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. అప్పుడు మనం వేసుకున్న పులుసు బాగా మరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి 5 నిమిషాల తర్వాత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. 5 నిమిషాలు అయింది, ఇలా కలుపుతున్నాను. చేపల కర్రీ మధ్య మధ్యలో ఒక 5 నిమిషాలకు ఒకసారి ఇలా తీస్తూ తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి కర్రీని. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మనము కలుపుకోవాలండి ఈ కర్రీని. మనము ముక్క మునిగే వరకే నీళ్ళు పోసాం కాబట్టి ఇది కర్రీ అయిపోయేటప్పటికి బాగా ఇది గ్రేవీ చిక్కబడుతుందండి చేపలకు. అప్పుడు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చేపల కర్రీ రసంలాగా అయితే చేసుకోకూడదండి, చిక్కగా చేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ముక్క కూడా ఉడికిపోయిందండి. ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. మధ్య మధ్యలో ఒక 5 నిమిషాలకు 3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాను. ముక్క అయితే అసలు గరిటె పెట్టినా కానీ చిదగకుండా చాలా బాగుందండి. ముక్క కూడా ఉడికిందండి. ముక్క కూడా ఊరినట్టుగా కూడా కనబడుతుంది. ఇప్పుడు ఒకసారి మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు అయితే కాస్త తక్కువగా అనిపించిందండి. ఉప్పు కూడా ఇప్పుడే కొంచెం వేసుకుంటున్నాను. దింపాక వేసుకోకూడదండి, ముందే ఉప్పు చూసుకోవాలి కర్రీ ఉడికిన తర్వాత. ఇప్పుడైతే నేను కాస్త ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా సరిగ్గా సరిపోయింది. ఇంకోసారి కలుపుకున్నానండి కర్రీని. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి కర్రీని.
చేపల కర్రీ ఎప్పుడైనా సరే మీడియం మంట మీద మాత్రమే వండుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు స్మెల్ కూడా చాలా బాగా అయితే వస్తుందండి నిజంగా. ఈలోపు నేను కొబ్బరి చిన్నుల్లిపాయి పేస్ట్ పట్టుకున్నానండి, అది కూడా వేసేసాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసుకున్న పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కరివేపాకు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇది 4 అవర్స్ అలాగే ఉంచి తినాలండి, అప్పుడు ఉప్పు కారం బాగా పట్టిద్ది. ఈ కర్రీ మీకు కూడా నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.